రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న ఆర్భాటంగా పల్నాడులో సభకు ఆర్టీసీ బస్సును తరలించారని janasena పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు విమర్శించారు. ఇక గుంటూరు లాడ్జ్ సెంటర్లోని janasena పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. శంకుస్థాపన చేసే విధానం సభా ప్రాంగణంలోని స్టేజీ మీదే చేసే వైనాన్ని ఆయన తప్పుపట్టారు. ప్రజాధనాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి jagan వృధా చేస్తున్నారని మండిపడ్డారు. పల్నాడు శాసనసభ్యుడు ముఖ్యమంత్రిని అపర భగీరథుడు అని పొగడ్తలతో ముంచెత్తాడని తెలిపారు. శంకుస్థాపన అనేది కేవలం రాజకీయ లబ్ధి కోసమే చేశారని అన్నారు. ఇక పల్నాడు ప్రజలు గమనించాలని, మీ శాసనసభ్యుడు మాయమాటలతో ముఖ్యమంత్రిచే అట్టహాసంగా శంకుస్థాపన నిర్వహించారని తెలుసుకోవాలని అన్నారు. ఇక పొన్నూరులో జరిగినటువంటి సాధికార బస్సు యాత్ర కోసం ముప్పై ఆరు గంటల పాటు ట్రాఫిక్ నిర్బంధంలో ఉంచి ప్రజలను ఇబ్బంది పెట్టారని గుర్తు చేశారు.
యా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఆంధ్ర రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్భాటంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిపోల నుంచి ఆర్టీసీ బస్సులన్నీ కూడా పంపించి ఎక్కడో పల్నాడులో మీటింగ్ కోసం జిల్లా వ్యాప్తంగా జనాన్ని తరలించి ఏదో బృహత్ కార్యక్రమం చేస్తున్నట్టుగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఒక అభూత కల్పన సృష్టిస్తూ నేనేదో పెద్ద ఎత్తున చేసేస్తున్నాను అని మాయమాటలు చెప్తూ నేనేదో శంకుస్థాపన చేశాడు. ఆ శంకుస్థాపన కూడా ఎక్కడ చేశాడో చూడండి. ఆయన మాట్లాడేటటువంటి స్టేజీ మీద శంకుస్థాపన చేశాడు. రాజకీయాల్లో చూసాం, నాయకులను చూసాం, కానీ ఏదైనా శంకుస్థాపనలు అంటే ఎక్కడైతే ఒక ప్రాజెక్టును మొదలు పెడతామో అక్కడకు పోయి శంకుస్థాపన చేయటం అనేది అనాదిగా ఉన్నటువంటి ఆచారం, రాజకీయ నాయకులు చేసేటువంటి పనులు. కానీ ఈయన డిఫరెంట్ రాజకీయ నాయకుడు కదా కడమాళ్ళ కంటే, అందుకని పాపం ఈయన స్టేజీ మీదే శంకుస్థాపనలు చేస్తాడు. మళ్ళీ వెళ్ళాలంటే భయం కదా, సింహం సింహం పాపం జనంలోకి రాకూడదు, జనంలోకి వస్తే రాళ్ళు చెప్పులు విసురుతారని భయం అనుకుంటా ఆయన స్టేజీ ఎక్కడైతే ఉంటుందో అక్కడే శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్రానికి దొరికాడు. పోనీ అదేంట్రా బాబు అంటే గతంలో వీళ్ళ తండ్రి గారు చేసినటువంటిదే, ఈయన ఇలా కొత్తగా చేశాడా అంటే గత పాలకులు వేశారు, శంకుస్థాపనలు చేశారు. దాంట్లో వీళ్ళ నాన్నగారు కూడా ఒక పెద్ద శిలాఫలకం వేశారు రెండు వేల ఎనిమిదిలో. మళ్ళా ఈయన ఇవాళ పోయి, అందుకనే పాపం సిగ్గేసి ఉంటుంది, వాళ్ళ నాన్నగారు వేసినటువంటి శిలాఫలకం పక్కన ఇంకొక శిలాఫలకం వేస్తే జనం మూస్తారేమో అని ఈయన సపరేట్గా స్టేజ్ మీద శిలాఫలకం వేశాడు. దానికి కారణం అదే అనుకోవచ్చాం మనం, అక్కడ పోకుండా. దానికి అక్కడున్నటువంటి శాసనసభ్యుడు కీర్తించటం వెనక చూసాం మనం. రాజుల దగ్గర పొగడటానికి ఒక బ్యాచ్ ఉండేవాళ్ళంట. పాపం పొగిడితే రాజుగారిని ఏదో కానుకలు ఇచ్చేవాడంట. ఆ టైపులో ఆయన్ని విపరీతంగా కీర్తించటం. అలనాడు శ్రీనాథుడు రాసిన పద్యాలు కూడా పాపం ఎవరు రాసిచ్చారో కానీ ఆ పద్యాలు కూడా రాసుకొచ్చి ఆ పద్యాలను కూడా వచ్చే రాని భాషలో చదువుతూ కీర్తిస్తున్నారు. అపర భగీరథుడట. అసలు దానికంటే ముందు ఈ శాసనసభ్యుడు గతంలో ఇచ్చినటువంటి మాటలు ఎటుపోనియో తెలీదు. ఇది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లప్పుడు ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే శాసనసభ్యుడు మాట్లాడినటువంటి మాటలు. నేను ప్రతి మండలంలో, మన మండలంలో, అక్కడ ఉన్నటువంటి మండలంలో మాట్లాడుతూ ప్రతి ఎకరానికి నీళ్ళు ఇవ్వకపోతే రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎలక్షన్స్లో పోటీ చేయను.
మళ్ళీ పనులు ప్రారంభించలేకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నామినేషన్ కూడా వేయనని కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఇటువంటి వ్యక్తిని నమ్మగలమా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా నేను ఇవాళ.
ఇది ఆ శాసనసభ్యుడు మాట్లాడినటువంటి మాట. ఇవాళ వచ్చేసి స్టేజీ మీద కీర్తిస్తున్నాడు పాపం. అపర భగీరథుడు పల్నాడును సస్యశ్యామలం చేయడానికి వచ్చాడు. ఒక అపర భగీరథుడు పాపం అమరజీవుడు అయిపోయాడు. ఆయన్ని కూడా అప్పుడు ఎట్లా చేశారు, అపర భగీరథుడు అపర భగీరథుడు అని. ఆయన మొదలుపెట్టిన ప్రాజెక్టులన్నీ ఏమైపోయినాయి? ఎప్పుడూ లేని సిస్టాన్ని అడ్వాన్స్ మొబిలైజేషన్ అని చెప్పి తీసుకొచ్చి కొన్ని వేల కోట్ల అవినీతి చేసి ఆ అవినీతిలో చిక్కుకున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు అప్పుడు ఆ మొబిలైజేషన్ డబ్బుల నుంచే కదా అక్కడ మా తండ్రి గారు ఏమనో కాంట్రాక్టులు మొబిలైజేషన్ ఇవ్వటం, అడ్వాన్సులు ఇవ్వటం, ఆ అడ్వాన్సులు తీసుకొచ్చి తనయుడి యొక్క కంపెనీల్లో పెట్టుబడులు పెట్టడం, ఆ పెట్టుబడుల పర్యవసానమే కదా ఇవాళ ఈయన మీద ఉన్నటువంటి ముప్పై తొమ్మిది కేసులు. ఈయన ఇవాళ వచ్చి మళ్ళీ ఏదో ఒకటి ఒక రాయిని స్టేజ్ మీద ప్రకటిస్తే అపర భగీరథుడు అంట.
అసలు అపర భగీరథుడు అర్థం కూడా పోయింది వాళ్ళ. పాపం వీళ్ళంతా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కదా, తెలుగు మీడియం వాళ్ళకి రాదు కాబట్టి ఏదో పదం ఏడో రాసిచ్చాడు రాసిస్తున్నాడు, దాన్ని తీసుకొచ్చి చదివేస్తారు అపర భగీరథుడిని. ఏంట్రా బాబు అపర భగీరథ అసలు మీరు ఆ వరికపూడిసెల అనే సాటకు పోయి అసలు మీరు చూశారు ఎంతవరకు? అసలు ఆ ప్రాంతాన్ని పర్యటించారు అసలు మీరు ఎవరన్నా? ఏమి లే, ఏదో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అప్పుడేదో ఒక మాట ఇచ్చాను కాబట్టి ఆ ఎమ్మెల్యే గారు నా పరువు పోయితే మళ్ళీ ఇరవై నాలుగు అయినని చెప్పాను నేను, ఏదో ఒక రకంగా మళ్ళీ నామినేషన్ వేయాలంటే ఎట్లా ఒకట్లా నువ్వు వచ్చి ఏదో ఒకటి చేయరా బాబు అని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారిని తీసుకెళ్ళి అక్కడ ఒక సభ పెట్టాడు. అదే అవుతుందా పోనీ అయ్యేదైనా ఈయనే చెప్పాడు కదా ఇంతకుముందు గతంలో, చిత్తశుద్ధి ఉండాలి రాజకీయ నాయకుడు అంటే, ఏదైనా సరే చేస్తే చేయగలగాలి. ఏదైనా ఒకటి ఎలక్షన్స్కి ముందు ఆరు నెలల ముందు ఒకటి శంకుస్థాపన చేశారంటే అది కేవలం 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 రాజకీయాల కోసం తప్పితే దాంట్లో చిత్తశుద్ధి లేదని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి మరి ఇవాళ ఎన్ని నెలలు ఉందా నీకు ఎలక్షను? ఇంకెన్ని నెలలు ఉన్నాయి నీకు ఎలక్షన్స్? అంటే మరి నీకు చిత్తశుద్ధి ఉందా? నువ్వు చెప్పిన మాటలు మేమేం చెప్పట్లేదు కొత్తగా, మీరు చెప్పిన దాంట్లో నుంచే ఇది ఉంది కదా సామెత, నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టుగా నువ్వు నేర్పినటువంటి నీ యొక్క దాంట్లో నుంచే నేను చెప్తున్నాను. నువ్వన్న మాటలు ముఖ్యమంత్రి గారు గుర్తు చేస్తున్నాను. మరి వాళ్ళు నీకు చిత్తశుద్ధి ఉందా ఎలక్షన్ కోసం? నువ్వు నిన్ను నువ్వు రక్షించుకోవటం కోసం, నీ యొక్క ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటల నుంచి రక్షణ కోసం ఇవాళ నువ్వు అక్కడ శంకుస్థాపన అనే ఒక మోసపూరిత మాటలు చెప్తూ అట్టహాసంగా కార్యక్రమం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం చెప్తే మీరు చేసేది ఉందా దాంట్లో? ఎప్పుడూ చూడలేదు మనం రైతులు ఎంత దుర్భిక్షం ఎదుర్కోవటం. నిన్నటిదాకా చూసాం మోటార్లు పెట్టుకుని పాప ఎక్కడ నీళ్ళుంటే అక్కడ తోడుకుని మోటార్లతో వ్యవసాయం చేశారు. ఇవాళ పరిస్థితి ఏంటంటే మోటార్లు కూడా పోయినాయి, వాటర్ ట్యాంకర్లు వచ్చినాయి. ఇవాళ వాటర్ ట్యాంకర్లను తీసుకెళ్లి పొలాల్లో పెట్టుకుని దాని నుంచి పంటలను కాపాడుకునే ప్రయత్నం ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి ఉంది. అరే బాబు చెప్తున్నా, ఆ పల్నాడు అభివృద్ధి చేశాను, నీ పల్నాడు అంతా అదే. నిన్న నువ్వు రోడ్డు అమ్మటా పోతే ముఖ్యమంత్రి గారు నీకు తెలిసేది. నువ్వేం పాపం గాల్లో నుంచి దిగుతావు కదా, గాల్లో నుంచి దిగటం మళ్ళీ గాల్లో ఎక్కటమే కదా. నువ్వు రోడ్డు మీద ప్రయాణం చేసేటువంటి దమ్ము ధైర్యం నీకేం లేపోయా. ఎందుకంటే నివేశం రోడ్ల మీద వెళ్ళటం నీకు భయం. నువ్వు కనుక రోడ్డు అమ్మటా వెళ్ళినడితే రైతాంగం పరిస్థితి ఏ రకంగా తెలిసేది. ఇవన్నీ పక్కన పెట్టి పల్నాడుని ఏదేదో పెద్దగా నేనేదో చేసేసాను, ఎప్పుడూ లేని విధంగా ఇంతవరకు ఇంతవరకు ఇంతకుముందు నాయకులు ఎవడూ చేయని విధంగా నేను చేశాను అని చెప్పేసి ఏదో మీటింగ్లు పెట్టేసి నాలుగు మాటలు చెప్పేస్తే జనం నమ్మేస్తారా? నువ్వు తెచ్చుకున్న జనం అంతా చూసాం కదా నిన్న ఏ రకంగా ఊగుతున్నారో తూగుతున్నారో. ముందు పోపించుకుని బిర్యానీ పిచ్చి తెచ్చుకున్న జనమే కదా, అంతమంది నీకేం స్వచ్ఛందంగా జనం రారాయా? ఒకటే కోరుతున్న ప్రజల్ని, పల్నాడు ప్రజలారా, మీకు కనుక పౌరుషం ఉంటే, ఎట్లాగో మీ ఎమ్మెల్యే అనేవాడు పౌరుషం లేదు, పౌరుషం చచ్చిపోయింది కాబట్టి ఇవాళ అన్నమాట మీద నిలబడలేక ఏదో ఒక రకంగా దాన్ని మాయ చేసి మళ్ళా ఎలక్షన్ నుంచుందామని ఒక ఉద్దేశంతో నిన్న ఆ ముఖ్యమంత్రిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయించాడు తప్పితే అది కాదు అనే విషయం ఆయనకు కూడా తెలుసు. పల్నాడు ప్రజలందరికీ నేను చెప్తాను, మీకే కనుక నిజంగా పల్నాటి పౌరుషం అనేది మీకుంటే అదే ఎమ్మెల్యేని మీరు ఒక్క ఓటు కూడా వేయకుండా, మీకు అతను నామినేషన్ వేసినా కానీ ఒక్క ఓటు కూడా ఆ ఎమ్మెల్యే అనేవాడికి వేయకుండా మీరు అతన్ని వాడించగలిగితే అప్పుడు మీ అందరికీ కూడా పల్నాడు పౌరుషం ఉందని నమ్ముతారు తప్పితే జనం. లేకపోతే మీ పల్నాడు ప్రాంత ప్రజలకు కూడా నిజంగా మీకు కూడా పౌరుషం తెచ్చిందని చెప్పేసి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అనుకుంటారు. ఇప్పటికైనా సరే ప్రజలారా తెలుసుకోండి, ఖచ్చితంగా రానున్న రోజుల్లో janasena సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది. ఆ యొక్క వరికపూడిశెల ప్రాజెక్ట్ అనేదాన్ని నిర్ణీత టైంలో నిర్ణీత టైంలో పూర్తి చేసి ఆ ప్రాంత రైతాంగానికి సాగునీరు, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకి త్రాగునీరు కూడా ఇచ్చి మళ్ళా ఒక గొప్ప నాయకుడు ఈ రాష్ట్రంలో ఉద్భవించాడు, పుట్టాడు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు కీర్తించే విధంగా రానున్న రోజుల్లో పరిపాలన ఉంటుందని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రజలారా ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చేస్తున్నటువంటి మోసాల్ని మీరు పూర్తిగా గమనించండి అని చెప్పేసి మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే చూసాం ఏం చేశాడు పల్నాడుకి, రోడ్డు వేయటం కోసం పిడుగురాళ్ళ రోడ్డు వేయటం కోసం పిడుగురాళ్ళ మున్సిపాలిటీని తాకట్టు పెట్టినటువంటి ఘనత ఈ నాయకులది. ఎన్ని తాకట్టు పెడతారో, ఎన్ని అమ్ముతారు వీళ్ళు. అందుకని వీళ్ళకి అభివృద్ధి అంటే తెలియదు. వీళ్ళకి ఏ కాడికి వీళ్ళు ఏదో ఒక రకంగా స్కీమ్ పెట్టడం, ఆ స్కీమ్లో నుంచి ఎంత పర్సెంటేజ్ వెనక్కి వస్తుందనే ఆలోచన ఉన్న వాళ్ళు తప్పితే వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, వీళ్ళకి పరిపాలన చేత కాదు. వీళ్ళందరూ కూడా దొంగ వ్యాపారస్తులని మీరు గ్రహించి రానున్నటువంటి నిమిషంలో బుద్ధి చెప్పాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటూ జై janasena, జై హింద్.
సార్ బ్రీఫ్గా తొందరగా పదకొండింటికి మళ్ళీ ఇంకో ప్రోగ్రామ్.
ఓకే
మీడియేటర్లు అల్లాడిపోతున్నారు సార్ మీ దెబ్బకి. చెప్పాల్సింది చెప్పండి సార్.
ఓకే
మీడియేటర్లు అల్లాడిపోతున్నారు, అట్లానే ఉండాలి రోజు.
okay right. మరొక గొప్ప కార్యక్రమం నిన్న పొన్నూరు నియోజకవర్గంలో సాధికారత బస్సు యాత్ర, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు. నేను ఎంతమంది కూడా చెప్పాను, వాళ్ళకి బీసీ ఎస్సీ ముస్లిం అనటం కూడా వాళ్ళకి ముస్లిం అనే పదం ఉచ్చరించడానికి కూడా వాళ్ళకి ఏదో మరి ఇబ్బంది అనుకుంటారు. వాళ్ళకి మైనారిటీ అనేది అసలు కులమా? మైనారిటీ కులం కాదు అసలు. ఆ విషయం కూడా తెలియనటువంటి నాయకులు వీళ్ళందరూ కూడా చెప్తున్నాను. దానికోసం నిన్న సాయంత్రం బస్సు యాత్ర అని చెప్పారు. బస్సు యాత్ర అంటే బస్సు మీద ఉండి మాట్లాడిపోవాలి. ఆ మీటింగ్ కోసం నిన్న పెట్టేటటువంటి మీటింగ్ కోసం మొన్న సాయంత్రం పూట నాలుగు గంటలకి పొన్నూరు మెయిన్ బజార్లో ఉన్నటువంటి రోడ్డుని బ్లాక్